హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నిన్న నైట్ వర్షం అయితే దంచి కొట్టిందండి. ఇంకా నేనైతే బట్టలు ముందే తీసేయటం వల్ల మా బట్టలు అయితే తడిచిపోలేదు, బాగానే ఉన్నాయి. అంటే నేను ఈవినింగ్ 6 కల్లా తీసేసాను అనమాట. లేట్గా వేసినా కూడా 6 కల్లా తీసేసాను. ఈరోజు పాల ప్యాకెట్ అయితే రాదండి, క్యాన్సిల్ చేసేసాను. ఎందుకంటే మా వారు ఊరెళ్ళని చెప్పాను కదా, ముందు రోజు పాలు ఉన్నాయన్నమాట. అది తోడు పెట్టేసినా కూడా ఇంకా మిగులుతాయి, పిల్లలు పాలు తాగుతారు కదా. సో అందుకనే వన్ డే ఆపేసాను. తర్వాత మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు, అలా ఉంది ఆప్షను. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నమాట, కంట్రీ డిలైట్ మిల్క్. ఇదిగోండి నైట్ తోడు పెట్టేసాను, కొన్ని పాలు ఉన్నాయి, అవి పిల్లలకి ఇచ్చేస్తే తాగుతారు. ఎక్కువ కూడా తాగరండి, చిన్న గ్లాసు తాగుతారు అంతే. అది కూడా ఏమైనా మిల్క్ కలిపితే తప్ప, లేకపోతే నార్మల్గా అయితే తాగరు. గడ్డలాగా ఫామ్ అయింది చూసారా మంచిగా పెరుగు అనేది. ఇంకా మార్నింగ్ అయితే నాకు టీ పెట్టే పని లేదనమాట. మామూలుగా అయితే టీ పెడతాను కదా మార్నింగ్ లేవగానే, ఇప్పుడు ఆ పని అయితే లేదు నాకు. ఇంకా బాటిల్స్లో వాటర్ అయితే పట్టేస్తున్నాను. చాలా అల్లరి చేసేస్తున్నారండి పిల్లలు, మామూలుగా కాదు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఒకరి మీద ఒకరు పడిపోయి కొట్టేసుకుంటాము. ఇదివరకు అలా ఉండేది కాదు, పెరిగే కొద్దీ అల్లరి ఇంకా ఎక్కువ అవుతుంది. అందరు పెద్దవాళ్ళు ఏమంటారంటే బాగా అల్లరి చేస్తున్నారా అంటే, ఇంకా వాళ్ళకి కొంచెం తెలియాలమ్మా అప్పుడు తగ్గుతుంది అంటున్నారు. అదేం లేదండి, ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. అదే ఇబ్బంది అయిపోతుంది అనమాట. అయితే టిఫిన్ అయితే ఏం లేదండి, ఉప్మా ఏమో తినను అని చెప్పారనమాట. ముందు రోజు నైటే చెప్పారు. పూరి కావాలంటే నైట్ పూరి అంటే ఇంకేం చేస్తా, మార్నింగ్ చేస్తాలే అని ఏదో బుజ్జగించాను. మా వాళ్ళకి బుజ్జగించినా కూడా నెక్స్ట్ డే అడిగేస్తారనమాట, పొద్దున్న చేస్తా అన్నావు కదా ఎందుకు చేయలేదని ఇంకొక 4 గంటలు నన్ను టార్చర్ పెడతారు. అన్నీ మెమొరీ పవర్ ఉందనమాట. చిన్నోడికి మరీ ఎక్కువ ఉంది మెమొరీ పవరు. నైట్ ఏదో మామూలుగా ఏడుపు తగ్గుతుంది కదా అని చెప్పేసి ఏదైనా ఆఫర్ ఇచ్చామనుకోండి, మార్నింగ్ లేచేసరికి అడుగుతాడు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకా బయట నుంచి పూరి తెచ్చేసాను నేను. అంటే ఆయిల్ ఎక్కువ లేదనమాట, వేసినా కూడా పూరీలు అనేవి సరిగ్గా రావు. ఇంకా సాటర్డే కదా ఆయిల్ తీసుకురావడం ఎందుకు శనివారం అని చెప్పేసి ఒక ప్లేటో 2 ప్లేట్లు పూరీలు తెచ్చేసామనుకోండి, ముగ్గురం తినేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా పూరీలు పిల్లలు లేచిన తర్వాత తీసుకొచ్చాను. అయితే రైస్ మామూలుగా మా వాళ్ళు కర్రీయే తినరు. ఇప్పుడు రైసు కర్రీ రెండు వండామనుకోండి, రెండు తినరు. ఇంక నేను ఎలాగో లేరు కదా అని చెప్పేసి జస్ట్ లైట్గా ఒక ఏమంటారు చెక్క మొగ్గ లవంగం అవన్నీ వేసేసి కొంచెం రైస్ లాగా చేసేసి దాంట్లో గ్రేవీ వండుదామని చేశాను. కానీ పిల్లలు చాలా బాగా ఇష్టంగా తిన్నారు. కమ్మగా ఉంటుందని నేను చేస్తే నెయ్యి ఎక్కువ వేస్తానమాట. ఫస్ట్ వచ్చేసి ఇది అన్నం వండుతా చూసారా, ఆ గిన్నెలోనే తీసేసుకుంటున్నాను అనమాట. అన్నం వండే గిన్నెలోనే మనకి అన్నం వాచుకుంటానికి ఒక ప్లేట్ ఇచ్చారు, నార్మల్గా కూడా ఒక మూత ఇచ్చారనమాట. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను, మళ్ళీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది. నేను సరిగ్గా తినపోతే మాత్రం మా వారు లేదని చెప్పి ఏది పడితే అది మామూలుగా తినేస్తూ ఉంటాం కదా మన ఆడవాళ్ళు, ఇంట్లో మగవాళ్ళు లేకపోతే ఏది పడితే అది తినేసి సర్లే ఈసారికి అలాగా కానిచ్చేయచ్చులే అని అనుకుంటాం కదా. మా వారు అస్సలు ఒప్పుకోరనమాట. నేను లేనని చెప్పేసి తింటాం ఆపేస్తే నువ్వు నీరసపడిపోతావు, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఆ టైలరింగ్, ఆ వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, బలం ఉండదు, నువ్వు మంచిగా అన్నీ తినాలి, నేను లేనని ఆపకూడదని గట్టిగా వార్నింగ్ ఇస్తారండి. అది కూడా నిజమే కదా. ఇప్పుడు పిల్లలు ఒకటే కాదు, నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఎంత నీరసం వస్తుందో. దగ్గర దగ్గర 40 మినిట్స్ వరకు మాట్లాడాలండి స్టిచ్చింగ్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు. నీరసం బాగా వచ్చేస్తుంది అనమాట. ఏం తినకపోతే ఇంకా బాగా నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి ఆయన అసలు ఒప్పుకోరనమాట. ఏమీ వండుకోకుండా అలా ఉంటే మాత్రం, అంటే ఏది పడితే అది, ఏదో రైస్ ఉంది కదా అని చెప్పేసి పెరిగేసుకుని తినేయడం, ఏదో పచ్చడి వేసుకుని తినేస్తే అస్సలు ఒప్పుకోరు. అన్నీ పర్ఫెక్ట్గా తినాలి నువ్వు అని చెప్తూ ఉంటారు. సో ఫస్ట్ ఆయిల్, తర్వాత నూనె, అల్లం వెల్లుల్లి వేసేసాను కదా, తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను మసాలా దినుసులు వేసానండి. చెక్క మొగ్గ లైట్గా, ఎక్కువ కాదు. అందులో మొగ్గ రెండే ఉన్నాయి, లవంగ మొగ్గలు. ఎక్కువ ఉంటే ఘాటు వస్తుంది అనమాట, అందుకని తక్కువ వేసాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసిన తర్వాత 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నానండి. మామూలు బియ్యమే నానబెట్టి ఉంచాను, మరి ఎక్కువసేపు కూడా నానలేదు. సో నేను 3.5 గ్లాసులు వాటర్ వేసాను అనమాట. లేకపోతే సరిగ్గా ఉడకదు, మావి కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట బియ్యం అనేవి. ఉడకమని చెప్పేసి 3.5 గ్లాసులు అయితే వేసాను. 3.5 గ్లాసులు వేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఉప్పు వేసిన తర్వాత బాగా మరిగిపోయేలోపు పిల్లలు లేచారు. వాళ్ళకి స్నానాలు అయితే ఇప్పుడు అప్పుడే చేయించను, బయట బాగా వాతావరణం చల్లగా ఉంది కదా, కొంచెం సేపు అయితే చేయిద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళకి బ్రష్లు చేయించేసి బిస్కెట్ ఉంటే పెట్టాను అనమాట. నేను మళ్ళీ బయటకు వెళ్ళి తీసుకురావాలి కదా, నా వెనకాల ఇద్దరు వస్తారండి. నేనైతే పెద్దోడికి చెప్పాను, నువ్వు రాకు, పెద్ద బాబు కదా, చెప్తే వినాలని చెప్పేసి టీవీ పెట్టి కూర్చోపెట్టి నేను వెళ్ళి తెచ్చేసాను అనమాట. ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ బోండా తెచ్చానండి. ఇష్టంగానే తింటారు. నూనె లేదు, లేకపోతే వండేదాన్ని. ఇంకా మా వారు కూడా బయట నుంచి తెచ్చేచ్చే, ఇంకా ఒక్కదాని కోసం ఎందుకులే అని అన్నారు. సరే అని చెప్పేసి నేను తెచ్చేసాను అనమాట. ఇంక ఇది బాగా మరగాలండి. మరిగితేనే మనకి మంచి స్మెల్, ఫ్లేవరు అవన్నీ వస్తాయన్నమాట. బాగా మరగాలి, మరిగితే చాలా బాగుంటుంది. ఉప్పు వేసేసానండి, ఉప్పు కూడాని. ఉప్పు వేసేసి మరగబెట్టేసాను అనమాట. ఇంకా పిలుస్తూ ఉంటారు మా వాళ్ళు. వీళ్ళ డాడీ లేరని సంగతి తెలీదు, ఊరు వెళ్ళారని సంగతి తెలియదు. లేకపోతే ఒకటే ఏడుపు అనమాట, నేను వెళ్తాను నానమ్మ ఇంటికని. ఇంకా 1 వీక్ 15 డేస్ టైం పడుతుందంటండి రికవర్ అవ్వడానికి. రైట్ చెయ్యి బాగా తిమ్మిరిగా ఉందంట, పక్షవాతం ఆ టైప్ అనమాట. ఇంకా మా వారు సడన్గా వెళ్ళారు, వాళ్ళకి చెప్పలేదు, మా అత్తయ్యకి మావయ్యకి నేను వెళ్తున్నానని చెప్పలేదు. సడన్గా చూసరికి ఏడ్చేశారంట. అంటే కొంచెం వాళ్ళకి బాగా మా వారంటే ఇదనమాట. ఇంకా అలాగా దూరంగా ఉన్నారంటే గ్రేటే.
అందుకనే అప్పుడప్పుడు హోమ్ సిక్ వస్తుంది మా ఆయనకి, వెంటనే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని. చూడండి నేను గ్రేవీ చేస్తున్నాను, చాలా బాగుంటుందండి గ్రేవీ, కమ్మగా ఉంటుంది. ఫస్ట్ అల్లం వెల్లుల్లి వేసేసాను, పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇంకో పచ్చిమిరపకాయల తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. పసుపు ఉప్పు వేసేసి బాగా ఫ్రై చేస్తాను. మిక్సీ పట్టేస్తాను అనమాట. లాస్ట్లో టమాటా వేస్తాను. అదేవిధంగా ఒక 5-6 జీడిపప్పులు కూడా వేస్తాను. ఇది బాగా మగ్గిపోవాలి. మగ్గిపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి నిజంగానే. ఇలా బాగా ఫ్రై చేసేసి మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మరుగుతుంది చూడండి. మరిగేటప్పుడే బియ్యం వేసేసాను. సగం వరకు హై ఫ్లేమ్లో పెడతానండి, మిగతా సగం వరకు మీడియం ఫ్లేము, తర్వాత మళ్ళీ తక్కువ, చాలా తక్కువ పెట్టేసి దమ్ పెట్టేస్తాను అనమాట. ఇది యాక్చువల్గా ఒక రకమైన బిర్యానీ కానీ మరి ఎక్కువ ఇబ్బంది పడేటట్టు కాదనమాట. దమ్ బిర్యానీ లాగా హడావిడి ఏముండదు, చాలా సింపుల్గా అయిపోతుంది, నార్మల్ రైస్ లాగే. కానీ మా వాళ్ళు తింటారు ఇష్టంగా, అందుకని చేశానమాట. ఇవన్నీ వండుకుని తినమంటారండి ఆయన, అలా ఎలా పడితే అలా తినకు, నీరసం వచ్చేస్తుంది, నీకు అసలే వంట విషయంలో చాలా బద్ధకం అని చెప్తూ ఉంటారనమాట. మళ్ళీ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం వండుకున్నావు ఏం తిన్నావని, అది అందుకనే భయపడి నేను కొంత స్పెషల్ చేస్తూ ఉంటాను. ఇది బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం బియ్యం వేసామనుకోండి చాలా బాగా ఉడుకుతుంది. అలా మీడియం ఫ్లేమ్లో ఇంకా మూత వచ్చింది నాకు, ఈ మూత పెట్టేశాను. ఇది చూడండి ఇక్కడ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటాలు వేస్తాను. టమాటాలు వేస్తే మిగతాదంతా కూడా మగ్గిపోతుంది అనమాట ఆ వాటర్లో పడి. ఇంకో అంతకంటే ముందు ఒక 4-5 జీడిపప్పులు వేసాను, ఇది ఫ్రై చేసేసాను. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేసేయాలండి. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చేసిందో, కలర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి టమాటాలు, ఒకటే ఒక టమాటా, 1.5 టమాటా, సగం టమాటా కులిపోయింది. మూత పెట్టేసి మగ్గబెట్టేస్తాను. దీనికి మూత రాలేదు, వచ్చుంటే ఎంత బాగుండేదో. మూత వచ్చుంటే నాకు ఈ తిప్పలు ఉండదు. కరెక్ట్గా దొరికే మూత కోసం చూడాల్సి వస్తుంది. అన్నిట్లకి మూతలు వచ్చినాయి. చాలా బాగున్నాయండి నేను తీసుకున్నవి అయితే. అయినాయి కానీ డబ్బులు 16,000 దాకా అయింది. కానీ నేను సగమే వాడుతున్నాను యాక్చువల్గా, మిగతా సగము బ్యాగ్లోనే ఉన్నాయి. సో ఇలా అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఇలా బాగా మ్యాష్ చేయాలన్నమాట, ఇంకా బాగా ఉడుకుతుంది. చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి, కానీ ఎక్కువ చేసుకోవాలి, ఇంత తక్కువ కాదు. ఇది బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. దమ్ బిర్యానీ చేస్తాను కదా, దాంట్లో కూడా చాలా బాగుంటుంది. పలచగా చేసుకోవాలి దమ్ బిర్యానీలోకి, ఎలాగో చికెన్లా ఉంటాయి కదా.
మా వారు చెప్పారు ఏంటంటే, ముందు రోజు బిర్యానీ చేసావు కదా చాలా బాగుంది, పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారు కదా, మళ్ళీ ఈ సండే కూడా తెచ్చుకుని చెయ్యి పిల్లలకి ఒక హాఫ్ కేజీ అన్నారు. చూస్తాలే అన్నాను, చూడాలి. ఇదిగోండి సగం వరకు ఉడికిపోయింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని దమ్ పెట్టేస్తాను అనమాట. దమ్ పెట్టేటప్పుడు ఇక్కడ చిన్న హోల్ ఉంది కదా, ఆ హోల్ని కవర్ చేయడానికి యాలుక్కాయ కాదు, దాని పేరేంటి, లవంగం పెడతానండి. అప్పుడు లోపలున్న ఆవిరి అనేది బయటికి రాదనమాట. అర్థమైందా? లోపలున్న ఆవిరి అనేది బయటికి రాదు, చాలా బాగుంటుంది. రేపు దీంట్లోనే దమ్ బిర్యానీ చేస్తాను, లేదంటే ఒక వేరే గిన్నె ఉంది కదా, పిల్లలు నేనే కాబట్టి తక్కువ రైస్ వేస్తాం. పైన వాళ్ళు లేరండి, ఊరెళ్ళిపోయారు. నేను చెప్తా ఉంటాను కదా పైన షేరింగ్ చేసుకుంటామని, దసరాకి వెళ్ళిపోయారనమాట ఊర్లు. ఎవరు లేరు, మేమున్నాము, ఇంకా ఎదురింటోళ్ళు వాళ్ళంతా ఉన్నారులేండి. ఇక్కడండి, ఇక్కడ హోలు క్లోజ్ చేసామనుకోండి దమ్ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. జస్ట్ ఒక్క పలుకుంది అంతే. ఇంకొక 5 మినిట్స్ పెట్టానంటే పొడి పొడిగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది అనమాట. ఈ అంకుల్ కొత్తిమీర తీసుకురావట్లేదండి, రోజు అడుగుతున్నాను, తీసుకురావట్లేదు అసలు. మార్కెట్లో తెద్దామంటే కుళ్ళిపోతుంది, అన్ని రోజులు ఉండట్లేదు. ఇంకో ఇక్కడ పిల్లలకి కూడా టిఫిన్లు తెచ్చేసాను. ప్లేటు రేటు పెరిగిపోయిందండి, 35 రూపీస్ అంటే యాక్చువల్గా 25కే వచ్చేసింది మాకు. నేను 25 రూపీసే కదా, 2 ప్లేట్లు తెస్తే 50 రూపాయలే కదా అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత 70 రూపీస్ అయింది. సర్లే అని చెప్పేసి తీసుకొచ్చేసాను. 2 ప్లేట్లు పూరి, ఒక ప్లేటు బోండా తెచ్చాను. ఎందుకో తెలుసా, పిల్లలు సాయంత్రం వరకు తింటారండి ఇలాంటివన్నీ ఏమైనా ఉంటేని. ఇడ్లీ అయితే తినరు కానీ ఇవి తింటారనమాట. సో ఇదంతా కూడా తినరు కానీ సగం తినేసి వదిలేస్తారు. నేను తింటాను మిగతా సగం. కానీ పెడితే తినే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట, పెట్టకపోతేనే తినరు. ఒక్కొక్క బోండా రెండేసి వేశాను పూరీలు. దీంట్లోకి మనకి 3 రకాల చట్నీలు వస్తాయండి. వైట్ కలర్ చట్నీ వస్తుంది, పల్లీల చట్నీ, తర్వాత వచ్చేసి మనకి శనగపిండి చట్నీ వస్తుంది, ఆ తర్వాత వచ్చేసి రెడ్ కలర్ చట్నీ వస్తుంది. పేరుకి రెడ్ కలర్ కానీ అదేమో అంత ఇదిగా ఏముండదు, అంటే ఎండుమిరపకాయలు వేసి చేస్తారనమాట. ఇంకా వాళ్ళు తింటూ ఉంటారు. నాకైతే కర్రీ చేయాలి ఇప్పుడు, మిక్సీలో తిప్పేసి. టైం వచ్చేసి 8:30 అలా అవుతుంది. వీళ్ళు తిన్న తర్వాత వెంటనే స్నానాలు చేయించకూడదు కదా, హోంవర్క్ చేయిస్తాను, ఆ తర్వాత స్నానాలు చేపిస్తాను. ఇంకా మిక్సీ పట్టేస్తానండి. అదంతా కూడా చల్లారిపోయి ఉంటుంది. మిక్సీ పట్టిన తర్వాత మరి అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ నెయ్యి వేసేసాను. వేసిన తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసేస్తున్నాను. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. బాగా ఫ్రై అయిపోవాలండి. దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసాను. కొద్దిగా కారం వేసినా అంత కారంగా అనిపించదు, మనం జీడిపప్పు వేసాం కదా. అయితే నేను కొంచెం దగ్గరగానే వండుతానండి, ఎందుకంటే నైట్ కూడా మిగిలితే ఇదే తినొచ్చని. అదే మనం నార్మల్గా దమ్ బిర్యానీలకైతే పల్చగా చేసుకుంటే మనకి గ్రేవీ కింద ఉంటుంది అనమాట. ఇలా చేసేసుకుంటే గ్రేవీ కింద ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టేస్తాను సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా వచ్చింది. ఆయిల్ అంతా బయటకు వస్తుంది. కొంచెం నెయ్యి వేస్తాను. నెయ్యి వేస్తే ఎక్కువ పిల్లలు తింటారనమాట ఇష్టంగా. సో కలిపేసి మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు అడుగంటేస్తుంది. జీడిపప్పు వేస్తే అడుగంటేస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది, అసలు కారం ఉండదు, బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. బిర్యానీ చేసినప్పుడు చేయమంటారు కానీ నేనే అప్పుడు ఆ బిర్యానీ చేసేసరికి ఓపిక అంతా పోతుంది, మళ్ళీ ఇది చేయడానికి ఇంకా ఓపిక ఉండదు అనమాట. ఇంకా వీళ్ళు తింటూ ఉన్నారు. అంతలోపు నేను ఏం చేస్తానంటే నైట్ ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు హెమ్మింగ్ చేయించేసి ఇచ్చేయాలన్నమాట కస్టమర్కి సాయంత్రం లోపు. అయితే గమ్ముతో జాయిన్ చేసేస్తాను. జాయిన్ చేసేస్తే తొందరగా పని అయిపోతుంది. వాళ్ళు తింటూ ఉంటారు. అంతలోపు టీవీ పెడితే సైలెంట్గా ఉంటారండి, టీవీ పెట్టకపోతేనే కొట్టేసుకుంటూ ఉంటారు. ఇంకా బయట కూడా అస్తమానం వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని అంటున్నారు, కానీ బయట అంతా బురదగా ఉంది. బురదున్న చోట పంపామనుకోండి మొత్తం బురదలో దొల్లిన పందులు ఎలా ఉంటే అలా వస్తారనమాట. మొత్తం కూడా బురద చేసుకుని వస్తారు, ఒకరి మీద ఒకరు పడిపోయి ఆటలు. ఇలా గమ్ పెట్టేసుకుంటే తొందరగా పని అయిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైలరింగ్ మీద మన ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది మీకు. అసలు మీరు ఫ్రాకులు మీరే కుట్టేసుకోవచ్చు, మీ పిల్లల ఫ్రాకులు మీరే కుట్టేసుకోవచ్చు. బ్లౌజులు అంటారా కొంచెం కష్టపడాలి, కష్టపడితే మాత్రం రిజల్ట్ ఖచ్చితంగా వస్తాయి. రిజల్ట్ నేను కష్టపడినంత మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, అది నేను చెప్పేది. నేను చాలా కష్టపడ్డాను, అంత అవసరం లేదు, మీరు కష్టపడక్కర్లేదు, అంత ఈజీగా నేను చెప్తానమాట. చాలా సింపుల్గా ఉంటుంది. బండ గుర్తులు ఉంటాయి, చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజు, అంతే, ఇంక అంతకుమించి ఏం ఉండవు. అవి మీరు గుర్తుపెట్టుకున్నారంటే మాత్రం మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోవచ్చు. ఫ్యూచర్లో నేను ఏం చేస్తానంటే పేపర్ కటింగ్ అనేది మీకు కావాల్సిన కటింగ్ అనేది నేనే కటింగ్ చేసి షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుని మీకు పంపిస్తాను ఫ్యూచర్లో, ఇప్పుడు కాదు. అంటే మన ఎవరైతే టైలరింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళ కోసం, అంటే మీరే ఆ పేపర్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది కటింగ్ కానీ అదంతా పేపర్ మీద పెట్టేసుకుని. మీరు కటింగ్ రాకపోయినా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, మరి స్టిచ్చింగ్ నేర్చుకుంటే మీకు ఈజీ కుట్టేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేస్తాను. కట్ చేసేసుకుంటే మనకి వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది. సో అప్పటి వరకు పిల్లల్ని చదివించాలండి. వంట అయిపోయింది, వంట పని అయిపోయినట్టు, ఇంకేం లేదు. ఆ మూత పెట్టేసి ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత పైకి వచ్చిన తర్వాత కట్టేశాను. వంట పని ఏం లేదు. ఇప్పుడే పిల్లల్ని ఇప్పుడు చదివించాలి నేను. చాలా హోంవర్క్లు ఇచ్చేసారండి, అస్సలు ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా. అసలు హాలిడేస్ అని పేరే కానీ చదవడానికే సరిపోతుంది. నాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది వీళ్ళని చదివించడాలు. వాళ్ళేమో హాలిడేస్ మూడ్లో ఉంటారు.
వీళ్ళేమో హోంవర్క్ల మీద హోంవర్క్లు. నేను ఇంకా తక్కువ ఒప్పుకుంటున్నాను అనమాట కస్టమర్స్ని, ఈ పిల్లలతో అవ్వదని చెప్పేసి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో షూట్ చేశానండి. స్టిచ్చింగ్ కూడా కెమెరా పెట్టేసి షూట్ చేస్తాను. పైపింగ్ ఇన్విజిబుల్ వేస్తాను, అది కూడా చెప్తాను మన వాళ్ళకి. ప్రతిదీ కూడా నేను అయితే మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఎంత ఓపిక లేకపోయినా కూడా ఓపిక తెచ్చుకుని మరీ అవన్నీ షూట్ చేస్తానన్నమాట. అంటే షూట్ చేయడానికి చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది కదా, అందుకు నాకు ఫస్ట్ వచ్చేసి మీరు, ఆ తర్వాత వచ్చేసి కస్టమర్లు. ఇంకా నేర్పించాలి అని దిగాను కాబట్టి ఖచ్చితంగా నేర్పించాల్సిందే, ఎంత టైం వేస్ట్ అయినా కూడా. ఇంకా అంతలోపు నేను ఏం చేస్తానంటే మిషన్ ఎక్కేసి కొంచెం దారం అదంతా ఎక్కించుకుని పెట్టుకుంటాను. అంతలోపు పిల్లలకి ఇదంతా అయ్యేలోపు పిల్లలకి హోంవర్క్లు చేయించాలన్నమాట. ఎవరొకరు వస్తూనే ఉంటారండి. మిషన్ మీద ఉన్నానంటే చాలు, కుడుతున్నావా కుడుతున్నావా నాది ఎప్పుడు ఇస్తావని. నేను ఏం ఉండట్లేదు, ఊరు వెళ్ళిపోతున్నాను అని చెప్పేస్తున్నాను అందరికి కూడాని. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 4 రోజులన్నీ ఉండాలి కదా, ఇప్పటి నుంచి నేను కంట్రోల్ చేస్తేనే అప్పటికి నాకు టైం అనేది వీలవుతుంది అనమాట. చాలా రోజులు అయిపోయింది నువ్వు వచ్చి, అసలు ఆ పండగ ఉండట్లేదు అని చెప్తున్నారు. ఏ పండగ కూడా దగ్గరగా పుట్టింటోళ్ళు ఉంటే ఇదే బాధ అండి, దూరంగా ఉంటేనే బెస్ట్. ఒక 5-6 రోజులు తీసుకుని వెళ్ళిపోవచ్చు. మన ఛానల్ కూడా వ్యూస్ బాగా తక్కువైపోయినాయి, అందరూ ఊర్లు వెళ్ళిపోయినట్టున్నారు మన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీతో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. ఇంకా వీడియోస్ చూడరు కదా ఫ్యామిలీ ఉన్నప్పుడు, ఇంకా ఫోన్ కూడా పట్టుకోరు. ఒంటరిగా ఉంటేనే ఫోన్ మీద కొంచెం డైవర్ట్ అవుతారు, కానీ పాత దారం ఉంటే తోడేస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు తోడుకోకపోతే అవ్వదు పని. అందుకని వ్యూస్ బాగా పడిపోయినాయి. పర్లేదులేండి, ఇది నా ప్యాషన్ కాబట్టి నేను చేసుకుంటున్నాను, వ్యూస్ కోసం కాదు. చాలా తక్కువ మంది చూస్తున్నారు అనమాట. మిగతా 50 మెంబర్స్ వరకు, 100లో 50 మెంబర్స్ వరకు అయితే వెళ్ళిపోయారు ఊర్లు, అర్థమైపోతుంది నాకు, ఎవరు చూడట్లేదు. ఈ దారం అంతా ఎక్కించేసుకుని రెడీగా ఉన్నామనుకోండి, ఇంకా పిల్లలకి చదివించేస్తే ఓ పని అయిపోతుంది. అలాగా మనం పాదాన్ని పైకెత్తుకుని తోడుకోవాలన్నమాట. ఫాస్ట్గా అయిపోతుంది వర్క్, ప్రాబ్లం ఏం లేదు. కానీ నేను చేసే వర్క్కి ఈ జాక్ మిషన్ వేస్ట్ అండి. నేను కుట్టేదే ఒకటో రెండో కదా బ్లౌజులు, దానికోసం వేస్ట్. కానీ నేను చేస్తున్న హార్డ్ వర్క్కి కావాలి, కొంచెం తొందరగా వర్క్ అయిపోతే కనీసం రెస్ట్ తీసుకుంటాను కన్నా నాకు టైం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ ప్రెషర్గా కూడా ఉండట్లేదు, దీని మీద కొడుతుంటే సౌండ్ లేదు, మంచిగా బాగుందన్నమాట. నాకైతే యూస్ఫుల్గానే ఉంది. కానీ నాలాంటి వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే మాత్రం తీసుకోండి, లేదంటే లేదు. ఇంకా పిల్లల్ని కూడా చదివించేస్తానండి.
ఒక్కొక్క సబ్జెక్ట్కి కనీసం 10-15 హోంవర్క్లు ఉన్నాయన్నమాట. హాలిడేస్ హోంవర్క్స్ అని ఏవేవి కంప్లీట్ అయింది, ఏవేవి కంప్లీట్ అవ్వలేదు అన్నీ చెక్ చేస్తున్నాను. ఫైనల్గా రెండే రెండు బుక్స్ కంప్లీట్ అయినాయి ఇన్ని రోజులకి. ఇంకా నాకు ఒక 4 బుక్లు ఉన్నాయి. మొత్తానికి 6 బుక్స్లో 4 బుక్స్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా 2 బుక్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 4 బుక్స్లు కంప్లీట్ చేయాలి. ఎప్పుడు చేస్తారో ఏమో. తీరా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కంప్లీట్ చేయకపోతే మాత్రం ఇంకా టీచరు నన్నే అంటారు, ఏంటి మేడం ఏం చేయించలేదు ఏంటి అని. మన బాధలు మనవి. అన్నీ క్రాస్ చెక్ చేస్తున్నాను, ఎన్ని కంప్లీట్ చేశారు ఏంటని. A2 వచ్చింది చిన్నోడికి, పెద్దోడికేమో A1 వచ్చింది. A1 వచ్చింది కానీ నువ్వు నాకేం కొనలేదు అని అడిగాడు. ముందే కొనేసాను కదా పెన్సిల్స్ అవన్నీ, మీకు ముందు కొంటే లాభం లేదు, తర్వాత కొనాలి అని చెప్తున్నాను అనమాట. ఇంకా 4 బుక్లు ఉన్నాయండి. ఆ 4 బుక్లు రాయిస్తే కానీ మేము కుదుట పడలేం. ఇంత ఇంత చిన్న చిన్న పిల్లలకి అంతంత హోంవర్క్లు ఏంటో, మాకైతే అంత అసలు ఏమీ లేవు, చాలా తక్కువ ఉండి హోంవర్క్స్. అసలు ఈ సబ్జెక్టులు కూడా లేవు. 5th క్లాస్కి వెళ్తే కానీ మాకు హిందీ లేదండి. తెలుగు అంటే తెలుగు మీడియం అనమాట. గవర్నమెంట్ స్కూల్ నుంచి చదివాను కాబట్టి 10th class వరకు తెలుగు మీడియం, ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం. అంటే ఇంగ్లీష్ మీడియం కూడా గవర్నమెంట్ స్కూలే కానీ మనకి ఉందన్నమాట ఇంగ్లీష్ మీడియం అని. మా వారు కూడా అంతే. నాది degree MSCS, maths statistics to computer science అనమాట, BSc. ఇప్పుడు అంతా మారిపోయినాయండి. బీఎస్సీలో కూడా చాలా ఉన్నాయంట, ఎంపీసీలో కూడా చాలా ఉన్నాయి. అప్పుడు ఇంటర్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసీ, హెచ్ఈసీ అయ్యో ఉంది కదా. నేను ఎంపీసీ తీసుకున్నాను. మన మ్యాథ్స్లో బాగా తోపు అనమాట, అందుకని ఎంపీసీ తీసుకున్నాను. ఇంకా డిగ్రీలో కూడా ఎంపీసీఎస్ఏ. ఇంకా వాళ్ళు చదువుతూ ఉంటున్నారండి. నేను మిషన్ మీద కూర్చుని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఆ అమ్మాయికి కాల్ చేశాను అనమాట, వచ్చి తీసుకెళ్ళు నాకు కొంచెం అర్జెంటుగా ఉందంటే సరే అక్క వస్తానని చెప్పింది. ఇక నీట్గా ఇలాగ పోగులు ఏమైనా ఉంటే కట్ చేసుకుంటే బెస్ట్. ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి, షూట్ చేశాను. ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి ప్రతిదీ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంతే. దానికే చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఒక బ్లౌజ్ కుట్టేంత టైం పట్టేస్తుంది. ఏమైనా పోగులుంటే కొంచెం కట్ చేసేసుకుంటేనే బెస్ట్, ఫినిషింగ్ నీట్గా లేదంటారు మళ్ళీని. సో ఇది అయిపోయిన తర్వాత ఇదంతా కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుంటే చూసే వాళ్ళకి బాగుంటుందండి. లేదంటే పిల్లల్ని వదిలేసుకుని మిషన్ కుట్టుకుని ఇల్లంతా ఎలా చేసేసుకుందో అని మళ్ళీ గుసగుసలాడతారు. వాళ్ళే అంటారు పిల్లల్ని చూసుకుంటూ బాగా చేసుకుంటున్నామని వాళ్ళే అంటారు, ఇల్లంతా ఇలా ఉంది ఏంటి అలా అంటారు. మరి ఒకటే రూమ్ కదా, అదే రూమ్లో స్టిచ్చింగ్ కాబట్టి ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి పిల్లలకి స్నానాలు చేయించేయాలండి. స్నానాలు చేయించిన తర్వాత ఇంకా ఆడుకుంటూనే ఉంటాడు, వెనకాల నుంచి వాగుతూ ఉండాలన్నమాట మా వాడితోటి, చదవండి చదవండి అని. ఇప్పుడు నూనె రాస్తాను, నూనె రాసేసి స్నానం చేయించాలి. ఒంటికి నూనె అనేది ఖచ్చితంగా రాయించుకున్న తర్వాత స్నానం చేయాలని మా వారు అంటారనమాట. కానీ వీళ్ళు అస్సలు ఒప్పుకోరు, రోజు ఇదే గోల, నువ్వు నూనె రాయి ఒంటికి, వాళ్ళకేమో చలికాలం వచ్చిందంటే మొత్తం పేలిపోతుంది, ఖచ్చితంగా బాడీకి నూనె రాసుకుని స్నానం చేయించాలని. వాళ్ళేమో ఒకటే గోల, నేను రాసుకోను నేను రాసుకోను. ఆ చిన్నోడు కూడా అంతే, అసలు బాడీకి నూనె అనేది రాయించుకోరండి. నూనె అనేది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముతారనమాట, బాటిల్స్ లెక్కన తెచ్చేసుకుంటా కేజీలు కేజీలు. తర్వాత దాంట్లో సగం తీసేసి, అంటే ఒక బాక్స్ తీసేసి, నేను చెప్తా ఉంటాను కదా కరేపాకు మెంతులు వేసి చేస్తానని, అలా చేస్తానన్నమాట. అలా చేయటం వల్ల మనకి జుట్టు ఊడకుండా ఉంటుంది అంటారు కదా, నాకైతే రిజల్ట్ ఏం లేదు. మెయిన్ వచ్చేసి స్టిచ్చింగ్ వల్ల జుట్టు ఊడిపోతుందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి హీట్ కదా, దానివల్ల కూడా జుట్టు అనేది ఊడిపోతుంది అనమాట. ఇంకేం చేస్తాం మనం, ఏం చేయలేము. అలా అని చెప్పేసి స్టిచ్చింగ్ ఆపలేం కదా. పైన ఒకడు కింద ఒకడు ఏదేదో చేస్తూ ఉంటారు, కానీ మొత్తం మీద ఫైనల్గా చదవరు. ఇంకా వీళ్ళకి స్నానాలు కూడా చేయించేసి పౌడర్ రాసేసి బయట పంపిస్తే ఆడుకుంటారు. ఇప్పుడు ఎలా ఉన్నారండి, నేను ఒక 3 అవర్స్ తర్వాత చూస్తే బురదలో దొల్లిన పందులే తెలుసా, నిజం చెప్పాలంటే అంత దారుణంగా తయారై వచ్చారు. ఇంకా వాళ్ళని చూసుకుంటేనే ఒక టాప్ అది మనకి ఫ్రాక్ అయితే కుట్టేశాను, వీడియో కూడా పోస్ట్ చేశాను. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ అనమాట, భలే వచ్చింది నిజంగా. ఇది ఆల్రెడీ నేను ఒక 3 మెంబర్స్కో 4 మెంబర్స్కో స్టిచ్ చేశానండి ఇదే మోడలు. మళ్ళీ ఇదే మనకి వస్తుందన్నమాట. నేను స్టూల్ మీదకి ఎక్కి చూపిస్తే కానీ బాగా కనిపించట్లేదు, అందుకనే స్టూల్ మీదకి ఎక్కి వీడియో షూట్ చేశాను. ఇదంతా క్లీన్ చేసుకుని మళ్ళీ మదర్ది కూడా కట్ చేయాలి, రేపు కుట్టాలి. కానీ మదర్ది ఏంటంటే ఫీడింగ్ జిప్ అనమాట, ఫీడింగ్ జిప్స్ వేసి కుట్టాలి. అది టైం చాలా పట్టేస్తుందండి. అది 2 జిప్పులు మనకి ఇన్విజిబుల్ జిప్పులు అనమాట. ఆ కుట్టేసరికి చాలా టైం పట్టేస్తుంది. పిల్లలు గోల అదేం ఉండకూడదు. చూడాలి పొద్దున్నే చేయాలా ఏంటి అనేది ఆలోచిస్తున్నాను, ఎలా చేయాలి ఏంటనేది. ఇంకా టైం వచ్చేసి 3:45 అలా అవుతుందనమాట. ఇంకా చిన్న బాబు ఏం చేస్తున్నాడని చూస్తే అక్కడ ఆడుకుంటున్నాడు. ఇంకా మొత్తం బురద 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 అయిపోయింది మొత్తం కూడా ఒళ్ళంతా. ఫైనల్గా ఒకసారి చూపించేస్తాను మీకు చూడండి. మొత్తం ఇలా ఓపెన్ చేసేసి చూడండి. నేను 10 బ్లౌజులు కుట్టడానికి ఎంత అలసిపోతానో, వీళ్ళతో ఒకరోజు వీళ్ళతో మాట్లాడడానికి నేను అంత అలసిపోతాను అనమాట. వెనకాలే ఉండాలి, కొట్టేసుకుంటా ఉంటారు, ఎక్కడ దెబ్బ తగులుతుందని భయం. వాళ్ళతో వాగి వాగి నేను ఇంత సన్నగా అయిపోయానండి. చూడండి, నేను బ్లౌజులు కుట్టి కుట్టి అనుకుంటున్నారు కానీ అదేం కాదు, పిల్లలు ఇంట్లో ఉంటే నేను బాగా సన్నగా అయిపోయి మొహంతా పీక్కుపోతుంది అనమాట. అయిపోయిందండి ఫ్రాకు.
ఇంకా అయిపోయింది, 5 o'clock అయింది. ఇంకా పిల్లల్ని పంపాలన్నమాట ట్యూషన్కి. మళ్ళీ second time homework. First time రాయమంటే రాయరు, మళ్ళీ సెకండ్ టైం కూర్చోపెట్టి రాయించాలి. ఇది వచ్చేసి డే 4 వ్లాగ్ అండి. రోజు రోజుకి కొంచెం ప్రెషర్ పెరుగుతుంది నాకు పిల్లల మీద, అల్లరి కూడా పెరుగుతుంది. సో ఎలాగైతే మనం మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ చక్కగా చేసుకున్నామంటే సక్సెస్ అనేది ఎప్పటికైనా వస్తుందండి. దేనికి భయపడకూడదు. వెనకాల ఎవరు లేరు, పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేరు అంటూ భయపడుతూ ఉంటే మనం ఎప్పటికి ముందుకు వెళ్ళలేము. నేను నిజంగా అలా భయపడి ఉంటే నాకు ఇంత వర్క్ వచ్చేది కాదు, ఇంత ఛానల్స్ కూడా స్టార్ట్ చేసేదానే కాదు. సో మన ఆత్మవిశ్వాసమే మనకి సపోర్ట్ అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.